అందరికీ చూసారా స్కూల్ బ్యాగ్ మా బుజ్జమ్మది నర్సరీకి జాయిన్ అయింది ఈ ఇయర్ వేదా స్కూల్లో మధురానగర్ హైదరాబాద్ ఇది వచ్చేసి ఆమెకి బుక్స్ ఇచ్చారు అయితే ఇప్పుడే అన్నిటికీ కవర్స్ వేద్దామని చెప్పేసి ఇస్తున్నాను ఇవి బుక్స్ అన్నట్టు సో ఈ బుక్స్లో ఇది నోట్బుక్ ఫోర్ రూల్ ఇచ్చారు ఇది కూడా ఇది వచ్చేసి బ్రాడ్ రూల్ ఇది my best friend చూడండి స్టోరీస్ ఈ బుక్ ఇచ్చారు ఇది కూడా సేమ్ నర్సరీ రైమ్స్ ఇది అట్లాగే ఇది వచ్చేసి స్క్రాప్ బుక్ ఇది ఏమన్నా వాళ్ళ యాక్టివిటీస్ చేయిస్తారు కదా సో దానికోసమని స్క్రాప్ బుక్ ఇచ్చారు ఇది నర్సరీ ఇది కూడా ఇది జస్ట్ మనకు స్ట్రోక్స్ కింద ఉంటుంది జాయిన్ చేసేది నంబర్స్ అన్ని రకాలుగా ఉంటాయి ఇందులో కలరింగ్ అన్నీ ఉంటాయి సో అది ఇక్కడ వచ్చేసి ఇది కూడా అలాంటి బుక్కే నర్సరీకి ఇంకేముంటాయి ఇవే కదా సో ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్ ఇచ్చారు ఉమ్, ఇది వచ్చేసి ఇది ఇంకొక బుక్ ఇది ఆల్ఫబెట్స్ ఉన్నాయి ఇందులో క్యాపిటల్స్ అన్నీ ఇవి సో ఇది ఇచ్చారు నెక్స్ట్ ఇది వచ్చేసి క్రియేటివిటీ విత్ ఇక్కడ ఇచ్చారు చూడండి సో తనంతకు తనే ఇంకా అంటే ఏదైనా కానీ ఒక డ్రాయింగ్ కావచ్చు పెయింటింగ్ కావచ్చు థంబ్ ప్రింట్ కావచ్చు హ్యాండ్ కావచ్చు ఫింగర్స్తో కావచ్చు రకరకాలుగా చేస్తారు శాండ్ కావచ్చు what ever ఇప్పుడు డిఫరెంట్గా చేస్తున్నాం కదా దానికోసం ఈ బుక్ అట్లాగే దాంతో పాటుగా ఇన్ని ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చేసారు సో ఇవి స్కూల్లో ఇచ్చారు ఫ్లాష్ కార్డ్స్ ఇవి ఉన్నాయి ఫ్లవర్స్ ఇవి కలర్స్ అన్నీ ఉన్నాయి అన్నట్టు సో నేను ఇవన్నీ కలర్స్ వేస్తు కవర్స్ వేస్తున్నాయి ఇప్పుడు కవర్ కోసం నేను ఇది ట్రాన్స్పరెంట్ తెచ్చుకున్నాను అట్లాగే ఇది బుజ్జమ్మ బాక్స్ బుజ్జమ్మ బాక్స్ బుజ్జి పేరు రేయాన్షి అయితే తనకు బ్లూ ఇష్టం అని చెప్పేసి జూ బ్లూ పెన్సిల్స్ రేయాన్షి పేరు బ్లూ షార్ప్నర్ బ్లూ ఎరేజర్ ఆమెకి ఇష్టం అన్నట్టు ఇది సో బ్లూ బాక్సులు కూడా ఉన్నాయండో లంచ్ బాక్స్ ఉంది అట్లాగే ఆ, టిఫిన్ బాక్స్ కూడా ఉంది అదే వాటర్ బాటిల్ కూడా ఉంది సో ఇప్పుడు వచ్చేసి స్టేప్లర్ పిన్స్ ఇవి కూడా బ్లూ ఉన్నాయి చూడండి ఇవి కూడా బ్లూ ఉన్నాయి ఆల్మోస్ట్ నేను అన్ని కవర్స్ వేస్తాను ఆ, సో ఏంటంటే నేను నా పిల్లలకు కవర్స్ వేసేదాన్ని ఎప్పుడు అంటే నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు నేను కవర్స్ వేసాను ఇంటర్మీడియట్లో కూడా కొన్ని వేస- అన్నీ వేసాను కానీ బీటెక్ వచ్చినాకైతే కవర్లు వాళ్ళే అక్కడ కవర్లు వేసుకుంటారు ఉన్న కవర్లు బీకేస్తారు కదా సో ఇది వేస్తుంటే మాత్రము అదొక రకమైన అనుభూతి అంతే కదండి కవర్స్ వేసాక నేను మీ బు- మీకు బుక్స్ చూపిస్తాను బాయ్ బాయ్ అన్ని కవర్స్ అయిపోయినాయండి చూసుకోండి నేనైతే ఏం చేసామంటే లేబుల్ లోపల వేసేసాను చూడండి లేబుల్ లోపలేసి దాని మీద ట్రాన్స్పరెంట్ కవర్ వేసాం. అంటే ఇంకా చిరగకుండా ఉంటుంది, ఇది పోకుండా ఉంటుంది, పిల్లలు లాక్కుండా ఉంటారని చెప్పి అన్నీ వేసేసాను. చూడండి, దీనికి కూడా ఇలా వేసేసాను. లోపల పెట్టేసి లోపల పెట్టేసి ట్రాన్స్పరెంట్ కదా చూడండి, కవర్ ఇలా వేసేసి లోపల లేబుల్ పెట్టేసి పైనుంచి వేసేసాను. అన్ని బుక్స్ అలాగే వేసాను. అయిపోయిందండి. Bye bye.